నా పేరు డాక్టర్ మల్లేష్ రేణు. నేను ఇంతకుముందు ఇలా ఉండేవాడిని కాదు. వన్ నాట్ త్రీ కేజెస్ తోటి thyroid, sugar, with with gas trouble ఇలాంటి వాటితో చాలా వాటితోటి నేను సఫర్ అయ్యేవాడిని. నేను ఆ, మ్, ఫేస్బుక్లో ఒక యాడ్ చూశాను అనమాట, హెల్దీ లివింగ్ కమ్యూనిటీ వాళ్ళది ten days gut reset challenge అని ఒక యాడ్ చూశాను. ఆ యాడ్ చూసి నేను వాళ్ళతో సంప్రదించినప్పుడు ఒక టెన్ డేస్ మాత్రమే gutreset చేయించుకోవడానికి నాకు రెండు ప్రొడక్ట్ ఇచ్చారు, ప్లస్ ఫుడ్ చేంజ్ చేశారు. టెన్ డేస్ లోపల నేను త్రీ కేజీ వెయిట్ తగ్గడం జరిగింది. గ్యాస్ ట్రబుల్ పూర్తిగా కంప్లీట్ తగ్గడం జరిగింది, తగ్గింది. అయితే తర్వాత నేను వాళ్ళతో కూర్చొని ఆ, డాక్టర్ డాక్టర్స్తో కన్సల్ట్ అయ్యి నేను హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ తీసుకున్నాను. హండ్రెడ్ డేస్ ప్రోగ్రాంలో నేను నైన్టీన్ కేజీస్ ఆఫ్ వెయిట్ తగ్గడం జరిగింది. నా ప్రీ డయాబెటిక్ ఉండే అది కంప్లీట్గా పూర్తిగా తగ్గించుకోవడం జరిగింది. ప్లస్ దాంతోపాటుగా థైరాయిడ్ కంప్లీట్గా వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఈ ఈ ప్రోగ్రామ్ని పాల్గొనడం వల్ల. మీరు కూడా పాల్గొనండి. మీకు ఇలాంటి వీడియో ఎవరైనా వస్తే ఖచ్చితంగా వాళ్ళ నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి.